Hi friends, so గ్రూప్ 2, 3 ముఖ్యంగా తెలంగాణ అభ్యర్థులు ఒక స్పెషల్ సబ్జెక్ట్ ఏమీ లేని వాళ్ళు హోప్ పెట్టుకున్నటువంటి ప్రధానమైన పరీక్షలని చెప్పవచ్చు. అదేవిధంగా సమ్ ఎక్స్టెంట్ గ్రూప్ 4 ఆల్సో. ఇక మిగతావన్నీ ఏదో ఒక ప్రధానమైన సబ్జెక్ట్ ప్లస్ జనరల్ స్టడీస్ ఉంటాయి కాబట్టి ఎక్కువ మందికి అర్హత ఉండదు. సరే, ఆ విషయాన్ని పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఈ వీడియో లక్ష్యం ఏమిటి అంటే, రాబోయే గ్రూప్ 2, 3లో ప్రధానంగా ఎటువంటి పుస్తకాలు చదివితే విజయావకాశాలు పెరుగుతాయి అని ఒక పరిశోధనాత్మకంగా అధ్యయనము చేసి ఒక లిస్ట్ ఆఫ్ బుక్స్ని మీకోసం తయారు చేశాను. అది ఇంగ్లీష్ మీడియంలో కావచ్చు, తెలుగు మీడియంలో కావచ్చు. సో అయితే ఈ పుస్తకాలు చదివితే ఉద్యోగం వచ్చేస్తుందా సార్ అని మీలో కొంతమంది అడుగుతారు. నిర్బంధంగా చెప్తాను, రాదు అని. అదేంటి మరి ఎందుకు ఈ పుస్తకాలు చెప్పటం అని మీరు అడుగుతారు. Very simple answer. Competitive ఎగ్జామ్లో ఏ బుక్ అయినా ఒక మార్గదర్శకము కొంత స్టఫ్నే ఇస్తుంది. అంతేగాని పూర్తిగా అదే పుస్తకాలు చదివితే ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది అని ఎవరైనా చెప్తే వాళ్ళకి పర్టికులర్గా ఈ గ్రూప్స్ లాంటి పరీక్షల్లో అవగాహన లేదు అని నేను స్పష్టంగా చెబుతాను. సరే మాస్టర్ గారు, ఇంత ఖచ్చితంగా రాకపోయినా అసలంటూ కొంత కవర్ అవుతాయా? ఎస్, ఇతమిద్ధంగా అంటే ఇన్ టోటో మనం పరిశీలిస్తే చాలా వరకు మనకి సిలబస్కి అనుకూలమైన ప్రిపరేషన్ కొరకు ఉపయోగపడే పుస్తకాలు ఉన్నాయి. ఏ పుస్తకం 100% విజయాన్ని ఇవ్వదు, అలా అని ఏది వేస్ట్ కాదు. కాకపోతే ఉన్న వాటిలో the best ఏదని మనం తీసుకోవాలి. అలాగే ఈ పుస్తకాల్ని ఎంపిక చేసుకునేటప్పుడు అట్ట చూసో, లేదా పలానా వాళ్ళు చెప్పారనో, లేకపోతే సైజ్ చూసో, వీటిని చూసి ఎంపిక చేసుకుంటే మీ అంత అమాయకులు ఎవరూ ఉండరు. కాబట్టి నా ప్రమాణాలు ఏమిటి, ఈ పుస్తకాల ఎంపిక నేను తీసుకున్న ప్రమాణాలు ఏమిటి అంటే, ఒకటి, అధికారయుత ప్రచురణ కాదా? అంటే మరి ఈ పుస్తకంలో ఉన్న సమాచారం ఇది సత్యము అసత్యము, ఇది నిజమైంది నిర్ధారించబడింది అని చెప్పేందుకు ఏదో ఒక ఆధారం ఉండాలి కదా. అందుకని నేను ఎక్కువగా ప్రభుత్వము లేదా విశ్వసనీయమైన సమాచారంతో కూడిన పుస్తకాలే మీకు చెప్తాను. ఇక రెండవది, దీనిలో మన ఎగ్జామ్ను బట్టి అప్లికేషన్ ఓరియంటేషన్ ఎక్కువ ఉందా, లేక నాలెడ్జ్ ఓరియంటేషన్ ఎక్కువ ఉందా, లేక అభ్యర్థి యొక్క ఆలోచనలు పెంచే ఓరియంటేషన్ ఎక్కువ ఉందా, దాన్ని ఇన్నోవేషన్ అంటాం. మనకి ఒక్కొక్క రకమైన ఎగ్జామ్కి ఒక్కొక్క రకమైనటువంటి శైలి కావాలి. అంటే ఆ బుక్లో ఆ కంటెంట్, ఆ ప్యాటర్న్ అంటాం, స్టైల్ అంటాం, అది కావాలి. సో మీకు ఇప్పుడు నేను గ్రూప్ 2, 3 గురించి చెప్తున్నాను కాబట్టి ఓ 50 to 60% content గాను, ఒక 25-30% అప్లికేషన్ ఓరియంటెడ్లో ఉండే పుస్తకాల నుంచి ఎక్కువగా ఆ కోణములో ఎంపిక జరిగే అవకాశం ఉంది ప్రశ్నల్ని. అలాంటి కోణంలో తయారు చేసే అవకాశం ఉంది ప్రశ్నల్ని. ఇలాంటి సైంటిఫిక్ ఆలోచనతో నేను ఈ పుస్తకాలని మీకు అందజేస్తున్నాను. అయితే ముందుగానే చెప్తున్నాను, అందరు చెప్పినట్టుగా ఇది ఒక్కటి చదువు, ఇది ఒక్కటి చదువు, ఈ బిట్లు చదువు, అలాంటి పిచ్చి మాటలు నేను మాట్లాడలేను. కానీ ఉన్నంతలో నేను శాస్త్రయుతంగా పరిశీలించినప్పుడు కనిపించినటువంటి బెటర్ బుక్స్ ఇవి. ఓకే ఫ్రెండ్స్, సో ఈరోజు రేపు లక్ష్య అనే యాప్లో గ్రూప్ 2, 3కి మొత్తం సిలబస్తో కూడిన వీడియోలతో పాటు మెంటార్షిప్ ఇస్తూ, అదేవిధంగా 40,000 బిట్ బ్యాంక్ తోటి ఈ 16, 17 తారీఖుల్లో మాత్రమే అందేలాగా ఒక ఆఫర్ ఇస్తున్నట్లుగా ప్రకటించారు. దాన్ని మీకు తీసుకొస్తున్నాను. కాబట్టి మనం అసలైన పుస్తకాల్లోకి వెళ్ళబోయే ముందు ఆ లక్ష్యాయాన్ కోర్స్ links మీకు అడుగు భాగాన్ని ఇస్తున్నాను. చాలా తక్కువ ధరకే, ఇంక్లూడింగ్ బిట్స్ అంటే టెస్ట్ సిరీస్లతో సహా ఇవ్వటం జరిగింది. అలాగే ప్రముఖులైన అధ్యాపకులతో ఆ వీడియోలు చేయటం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈ డిస్క్రిప్షన్లో ఉన్న links ని క్లిక్ చేసి తదనంతరం మీరు ప్రాసెస్ చేసుకోండి. ఓకే రైట్, ఇక మనం పుస్తకాల్లోకి వెళ్ళిపోదాం. ఎస్ ఫ్రెండ్స్, నా మీరు స్క్రీన్ ఇంకా చూస్తే మొట్టమొదటగా మన జనరల్ స్టడీస్లో ప్రధానంగా ఇండియన్ హిస్టరీ అనే విభాగం ఉంటుంది. ఇది 10 నుంచి 12 బిట్ల వరకు వచ్చే అవకాశం ఉంటుంది. సో దాన్ని తీసుకున్నట్లయితే ఎన్సీఈఆర్టీ బుక్స్ తీసుకుని సరిగా చదివితే ఈ ఇండియన్ హిస్టరీ పార్ట్ అంతా కూడా కవర్ అయిపోతుంది. అలాగే తెలుగు మీడియం వాళ్ళకి తెలుగు అకాడమీ పోటీ పరీక్షల ప్రత్యేకము అనే పేరుతో ఈ భారతదేశ చరిత్ర సంస్కృతికి సంబంధించి ఒక పుస్తకాన్ని విడుదల చేసింది. దాన్ని తీసుకుంటే మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇండియన్ హిస్టరీ చెప్పిన తర్వాత మనం తప్పనిసరిగా మాట్లాడాల్సింది తెలంగాణ చరిత్ర అండ్ సంస్కృతి. సో ఇది తెలుగు అకాడమీ పుస్తకాన్ని నేను రిఫర్ చేస్తున్నానండి. తెలంగాణ హిస్టరీ అండ్ కల్చర్ అదే ఇంగ్లీష్ మీడియంలో ఉంది, అది కూడా తెలుగు మీడియంలో ఉంది. కాబట్టి మీరు గ్రూప్ 2 రాసినప్పుడు కానీ, గ్రూప్ 3 రాసినప్పుడు కానీ, కొన్ని సందర్భాల్లో జనరల్ స్టడీస్లోను, కొన్ని సందర్భాల్లో ప్రత్యేక పేపర్గా మీకు పేపర్ 2, 3, 4 అని 4 పేపర్లు ఉంటాయి గ్రూప్ 2లో. 1 అంతా జనరల్ స్టడీస్ అయినప్పటికీ అక్కడ కూడా తెలంగాణ చరిత్ర కొంతవరకు ప్రశ్నల రూపంలో కనపడవచ్చు. పేపర్ 2లో మీకు ఈ తెలంగాణ హిస్టరీ అండ్ కల్చర్ రిలేటెడ్గా కొంత సిలబస్ ఉంది కాబట్టి దానికి ఈ పుస్తకం బాగా ఉపయోగపడుతుంది. ఇక అలాగే తెలంగాణలో ప్రధానంగా తెలంగాణ ఉద్యమ చరిత్ర, నూతన రాష్ట్ర ఆవిర్భావము అనే పేరుతో ఒక ఫోర్త్ పేపర్ గ్రూప్ 2లో ఉంది. సో దానికి సంబంధించి అంటే చరిత్ర అంతా ఒక చోటకు తీసుకొస్తూ ఈ బుక్స్ మీకు ఏ ఏ పేపర్లో ఉపయోగపడతాయి అనేది చెప్తున్నాను. సో తెలుగు అకాడమీ వాళ్ళది తెలంగాణ మూవ్మెంట్ స్టేట్ ఫార్మేషన్ అని ఇంగ్లీష్ మీడియంలో ఒక బుక్ ఉంది. దాన్ని తీసుకుని ఏదైనా బిట్ బ్యాంక్ కరెక్ట్గా మీరు ప్రాక్టీస్ చేస్తే చాలా వరకు ఇది కోపప్ చేయడానికి. ఇవాళ మార్కెట్లో తెలంగాణ ఉద్యమ చరిత్ర సంబంధించి ఇంత ఇంత పెద్ద పుస్తకాలు ఉన్నాయి. మీరు ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే అసలు నేను ఎంత చదవగలను ముందు అది చూసుకోండి. చక్కగా ప్రిసైజ్డ్ బుక్ కొనుక్కుని దానికి అనుకూలంగా రకరకాల బిట్లను ప్రాక్టీస్ చేస్తే మీరు ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతారు ఈ తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి. రేపు ఎగ్జామ్ జరిగినాక మీరే చెప్తారు ఇంత ఈజీ క్వశ్చన్స్ వచ్చాయి ఏంటని. అది ఆల్రెడీ 2017లో జరిగిన గ్రూప్ 2 ఒక పెద్ద ఉదాహరణ. ఇక తెలుగులోకి వస్తే అదే తెలుగు అకాడమీ పుస్తకం తెలంగాణ ఉద్యమ చరిత్ర రాష్ట్ర ఆవిర్భావం. అయితే ఇటీవల అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ కొన్ని కాంపిటేటివ్ పరీక్షల కోసం పుస్తకాలను విడుదల చేసింది. కొంతమంది వాటిని కొద్దిగా పై పైన చదివి ఇది ఆబ్జెక్టివ్ పరీక్షలకు అంత ఉపయోగపడదు అని పెదవి విరిచారు. కానీ వాస్తవానికి ఆ విడుదల చేసిన పుస్తకాలు చాలా యూస్ఫుల్గా ఉన్నాయి. అటు గ్రూప్ 1 కావచ్చు, ఇటు గ్రూప్ 2 కావచ్చు. గ్రూప్ 2లో వచ్చే ఎనలైటికల్ అండ్ డిస్క్రిప్టివ్ క్వశ్చన్స్, అంటే డిస్క్రిప్టివ్ అంటే వార్తపూర్వకం అని కాదు, విశ్లేషణాత్మక ప్రశ్నలు వచ్చినప్పుడు దానిలో ఇచ్చినటువంటి వివరణ చాలా బాగుంది. నేను కొంతవరకు పై పైన నేను కూడా చూశాను, ఇంకా పూర్తిగా నేను కూడా చూడలేదు కానీ బట్ ఆ ఇండెక్స్ లోన రాసిన విధానం చూస్తే గ్రూప్ 1, 2లకి చాలా కీలకమైన బుక్ కాబోతుంది అని నా అభిప్రాయం. ఇక ఆ తరువాత తెలంగాణకు సంబంధించి స్పెషల్గా ప్రత్యేకంగా ఉన్నటువంటి మనం సిలబస్ను చూస్తే social issues, policies and development. So దాని తెలుగులో సామాజిక సమస్యలు, విధానాలు మరియు అభివృద్ధి. ఈ సామాజిక సమస్యలను అర్థం చేసుకునేందుకు ఇంగ్లీష్ మీడియంలో BA second year semester 3లో sociology అనే విభాగం కింద తెలుగు అకాడమీ వాళ్ళు విడుదల చేసిన పుస్తకం బాగుంది, చాలా వరకు చక్కని అవగాహన కలగజేస్తుంది. అదే సందర్భంలో తెలుగు అకాడమీ వాళ్ళది social structure, issues and policies అని తెలుగు అకాడమీ నేరుగా ప్రచురించినటువంటి కాంపిటేటివ్ పరీక్షల కోసం ఉపయోగపడే ఈ పుస్తకం ఈ టాపిక్కి చాలా ఉపయోగపడుతుంది. ఇక తెలుగు విషయానికి వస్తే తెలుగు మీడియంలో సామాజిక నిర్మితి, వివాదాలు, విధానాలు అని తెలుగు అకాడమీ పుస్తకం ఉంది. అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళ ప్రత్యేక ప్రచురణ ఉంది. ముఖ్యంగా ఇది గ్రూప్ 1లో చాలా ఉపయోగపడేలాగా ఉంది. అదే సందర్భంలో గ్రూప్ 2లో కూడా విశ్లేషణాత్మక, వివరణాత్మక ప్రశ్నలు వచ్చినప్పుడు ఈజీగా హ్యాండిల్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఓకే, ఆ తరువాత దీంట్లో చూడండి, పాలసీస్ అనే విభాగాన్ని హ్యాండిల్ చేయాలి అంటే మీకు ఇక్కడ సోషల్ ఇష్యూస్కి పాలసీస్కి మధ్య ఉన్న సంబంధం ఏంటి అంటే, ఈ సామాజిక సమస్యల్ని, సామాజిక నిర్మితిపరమైన సమస్యల్ని పరిష్కరించేందుకు తెలంగాణలో, భారతదేశంలో ఎటువంటి విధానాలు ఉన్నాయి అనే యాంగిల్లో చూడాలి. అది చూడాలి అంటే ప్రధానంగా వివిధ రకాలైనటువంటి పేదరిక నిర్మూలన, నిరక్షరాస్యత నిర్మూలన, నిరుద్యోగ నిర్మూలన ఇలాంటి విషయాలన్నీ కూడా ఇంటర్లింక్ అయి ఉంటాయి. అదే సందర్భంలో వాళ్ళ యొక్క రక్షణ కోసం, అంటే ఆయా వర్గాలు ఏవైతే సోషల్ ఎక్స్క్లూజన్ గురయ్యాయో వాళ్ళ రక్షణ కోసం చేపట్టినటువంటి ప్రత్యేకమైన ఏర్పాట్ల గురించి కూడా దీంట్లో నేర్చుకోవాలి. అందువల్ల ఈ పాలసీస్ అనే దాన్ని ఎప్పుడో పూర్వకాల పాలసీస్ చదవకుండా ప్రస్తుత కాలంలో రకరకాలుగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి, కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి వివిధ రకాలైన విధానాల గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక ఆ తరువాత world and India geography general స్టడీస్లో మనకి ఎప్పుడు ఉండే విభాగం అది. 11th and 12th intermediate books, Telangana school books చదివితే, ఇదేమో ఎన్సీఈఆర్టీ బుక్స్ తీసుకోండి 11th and 12thకి సంబంధించి. అలాగే తెలంగాణ పాఠశాల స్థాయి పుస్తకాల్లో ఈ వరల్డ్ అండ్ ఇండియన్ జాగ్రఫీ తీసుకోగలిగితే చాలా వరకు తేలిగ్గా అనిపిస్తుంది. అదే సందర్భంలో బిఏ రెండో సంవత్సరానికి సంబంధించి తెలుగు అకాడమీ ద్వారా ప్రచురితమైన భారతదేశము ప్రాంతీయ భూగోళ శాస్త్రం చాలా ఉపయోగకరంగా ఉంది. అలాగే బిఏ బిఎస్సీల కోసం రూపొందించిన ప్రపంచ జియోగ్రఫీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా తెలంగాణ పాఠశాల పాఠ్య గ్రంథాలు కూడా, అంటే స్కూల్ లెవెల్లో ఉన్న బుక్స్ కూడా ఉపయోగపడతాయి. అదేంటి మేము బుక్ స్టాల్కి వెళ్తే అన్నీ ఇంతింత కలర్ఫుల్ అట్లతో కనపడుతున్నాయి కదా అని. ఓకే, సో నేను దాని గురించి కామెంట్ చేయను. బట్ నేను ఇందా మొదటే చెప్పాను, ఒక విశ్వసనీయత అనేది చాలా ఇంపార్టెంట్. సో రేపు ఈ పుస్తకంలో పలానా చోట ఉంది అని కోర్టు ముందైనా ప్రొడ్యూస్ చేయగలగాలి. ప్రైవేట్ పుస్తకాలకు అర్హత ఉండదు జనరల్గా. సో ఈ విధంగా నేను ఇచ్చే పుస్తకాలు అయితే ఈ రూపంలో ఉంటాయి. అదే సందర్భంలో ఎలాగో వరల్డ్ అండ్ ఇండియా జాగ్రఫీ అయిపోయింది కాబట్టి టిఎస్ జాగ్రఫీకి వస్తే తెలంగాణ జాగ్రఫీకి తెలుగు అకాడమీ పుస్తకం, అలాగే తెలంగాణ పాఠశాల స్థాయి పుస్తకాలు తెలుగులో కూడా తెలుగు అకాడమీ విడుదల చేసిన పుస్తకం ఉంది. అలాగే తెలంగాణ పాఠశాల పాఠ్య గ్రంథాలు కూడా ఉన్నాయి. అందువల్ల ఈ టిఎస్ జాగ్రఫీకి అంటే పర్టికులర్లీ ఇప్పుడు కొత్త జిల్లాలు ఏర్పాటు అయిన తర్వాత ఇది అప్డేట్ అయిందా లేదా అని ఒకసారి చూసుకోండి. చూసుకుని తీసుకుంటే మంచిది. అదర్వైజ్ జియోగ్రఫికల్గా వివిధ రకాలైన వర్షపాతం లేదంటే నేలలు ఇలాంటి వాటిని అర్థం చేసుకోవడానికి అప్పుడు ఇప్పుడు ఉన్నది సరిపోద్ది. ఇక ఆ తర్వాత ఈ జాగ్రఫీతో లింక్ ఉండేదే ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ కాబట్టి దానికి నేను ఎన్సీఈఆర్టీ బుక్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది బాగా ఉపయోగపడుతుంది ఇంగ్లీష్ మీడియంలో. తెలుగు మీడియంలో విద్వాన్ పబ్లికేషన్ విపత్తుల నిర్వహణ అని ఒక పుస్తకం ఉంది. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా అప్డేటెడ్గా ఈ మిగతా పుస్తకాల్లో కనపడిన అనేక రకాలైన కంటెంట్ యాంగిల్స్ని ప్రొజెక్ట్ చేసి ఇవ్వటం జరిగింది. అలాగే ఈ పర్యావరణ అంశాలు వివాదాలు అనేది ఒకటి ఉంది. దానికి సంబంధించి environmental ecology, biodiversity, climate change, disaster management అని ఈ మెక్గ్రా హిల్ వాళ్ళది ఒక పుస్తకం ఉంది ఇంగ్లీష్ మీడియం వాళ్ళ కోసం. చాలా చాలా ఉపయోగపడేలాగా ఉంది ఈ మెక్గ్రా హిల్ బుక్. అదే సందర్భంలో BA, BCom, BSc first year వాళ్ళకి ఎన్విరాన్మెంటల్ స్టడీస్ అని తెలుగు అకాడమీ పుస్తకం ఉంది. ఇది కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. కాబట్టి మీరు నేను ఒకటికి రెండు పుస్తకాలు ఇచ్చినప్పుడు దాని గురించి ఎక్కువ కంగారు పడబాకండి. ఓన్లీ మీకు అవగాహన ఏర్పడాలని, ఇంకా కావాలి అంటే ఉపయోగపడతాయని చెప్తున్నాను. అలాగే తెలుగు మీడియం వాళ్ళకి బీఈడి కోసం రెండవ సంవత్సరంలో పర్యావరణ విద్యా సమస్యలు మరియు ఆందోళన అని చెప్పి ఇది ఒక రకమైన ప్రొజెక్షన్తో, అంటే పర్యావరణాన్ని డిఫరెంట్ కోణంలో ఆవిష్కరిస్తూ ఇచ్చినటువంటి, అంటే పర్టికులర్లీ ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ కోణంలో చెప్పాడు. అందువల్ల ఇది కూడా ఒక రీడింగ్ బుక్గా అటు పెట్టుకోవచ్చు. ఇక అదే సందర్భంలో బిఏ, బీకామ్, బిఎస్సి కోసం తెలుగు అకాడమీ వాళ్ళు విడుదల చేసిన పర్యావరణ అధ్యయనాలు అనే బుక్ చాలా పర్ఫెక్ట్గా ఈ సిలబస్కి సూట్ అవుతుంది. కొద్దిగా అప్డేట్ చేసుకుంటే కరెంట్ అఫైర్ లింక్ తోటి ఇది అయిపోతుంది. అందువల్ల world geography, Indian geography, TS geography, disaster management, environment ఈ నాలుగు కూడా ఒక సెట్గా మనం ప్రిపేర్ అయితే చాలా ఓవరాల్ అండర్స్టాండింగ్ అనేది మీకు పెరుగుతుంది. అప్పుడు దీంట్లో డిజాస్టర్ మేనేజ్మెంట్కి ఎన్విరాన్మెంట్కి సంబంధం ఏంటి తెలుస్తుంది, ఈ వరల్డ్ జాగ్రఫీ ఇండియన్ జాగ్రఫీకి డిజాస్టర్ మేనేజ్మెంట్కి వీటికి మధ్య ఉన్న సంబంధం ఏర్పడుతుంది. అందువల్ల ఇలా నాలుగు విభాగాల్ని కలిపి చదివిన వాళ్ళకి ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. బట్ నేను చెప్పేవన్నీ సైజు రీత్యా చిన్నవి, క్వాలిటీ రీత్యా, ఎగ్జామ్ ఓరియంటేషన్ రీత్యా పర్ఫెక్ట్గా ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. ఓకే, ఆ తర్వాత చూస్తే ఇక ఇండియన్ ఎకానమీ అందరికీ మింగుడు పడదు. ఈ ఇండియన్ ఎకానమీలో మీకు గ్రూప్ 2లో అయితే ఏకంగా పేపర్ 3లో 50 మార్కులకి ప్రధాన పాత్రగా ఉంది. అందువల్ల మీరు ఆ 50 మార్కులకి చదివేటప్పుడు ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి నేను సజెస్ట్ చేసేది Indian economy by Ramesh Singh. అదే సందర్భంలో అన్నిటికన్నా ముఖ్యమైనది Indian economic survey and budget. నేనైతే దీనికి ఏం చెప్తున్నా అంటే పిఐబి వెబ్సైట్లోకి వెళ్ళండి, ఇక్కడ బ్లూ కలర్లో ఉంది static.pib.gov.in. దాంట్లోకి వెళ్ళి మీరు సర్వే అని కొడితే సర్వే అండ్ బడ్జెట్ చాలా ప్రిసైజ్డ్గా ఒక 96 పేజీల్లో వచ్చింది. అది కనుక పర్ఫెక్ట్గా ఉంటే దాన్ని ఈ ఇండియన్ ఎకానమీలో ఉన్నటువంటి అగ్రికల్చర్, ఇండస్ట్రీ, ఇతరత్ర సర్వీస్ సెక్టార్, అలాగే మానిటరీ అండ్ ఫిస్కల్ సిస్టమ్స్ వీటన్నిటితో అనుసంధానం చేసుకోగలిగితే కరెక్ట్గా నాలెడ్జ్ ప్లస్ కరెంట్ రెండు అనుసంధానం అవుతాయి, సూపర్ సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అదే సందర్భంలో తెలుగు మీడియంకి వస్తే ఇంత పర్ఫెక్ట్గా మీకు ఉపయోగపడేది విద్వాన్ పబ్లికేషన్ది భారత ఆర్థిక సర్వే 21-22, బడ్జెట్ 22-23. మరి దీనికి ఫౌండేషన్గా సబ్జెక్ట్ కావాలి కదా, అదే తెలుగు అకాడమీ. ఇదేమో కరెంట్ ఎకానమీ, తెలుగు స్టాటిక్ ఇన్ఫర్మేషన్లో రెండు పుస్తకాలు ఉన్నాయి. ఒకటి తెలుగు అకాడమీ వాళ్ళది భారత ఆర్థిక వ్యవస్థ పోటీ పరీక్షలు ప్రత్యేకం కొరకు ఇచ్చాడు. అలాగే రీసెంట్గా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ విడుదల చేసిన 4 పుస్తకాలు ఇది కూడా ఒకటి, ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి. చాలా చక్కగా, ఎందుకు ఎకానమీ అండ్ డెవలప్మెంట్ అనే పేరుతో ఉంది కాబట్టి కరెక్ట్గా ఈ సిలబస్ మీకు ఈ ఓవరాల్ నేను చెప్పాను కదా, బిట్లు బిట్లుగా చదివే బ్యాచ్కి ఎప్పుడు ఉద్యోగాలు రావు. ఈ ఓవరాల్ అండర్స్టాండింగ్ ఎవరో నేను చూశాను, ఇది అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అంత గొప్పగా లేవు, ఫలానా ఎల్లైది పుల్లై బాగున్నాయి అని అన్నారు. కానీ I won't think so. మనకి ఖచ్చితంగా ఈ సబ్జెక్ట్ పెంచుకోవాలి అనుకుంటే ఈ పుస్తకాలు బాగా ఉపయోగపడతాయి. ఇక టిఎస్ ఎకానమీకి వస్తే ప్రాథమికమైన పుస్తకం తెలుగు అకాడమీ, దాని కరెంట్లో లింక్ చేసేందుకు విద్వాన్ పబ్లికేషన్ తెలంగాణ ఆర్థిక సర్వే 21-22, బడ్జెట్ 22-23. ఇది నిజానికి ఇంగ్లీష్ మీడియంలో లేదు, కానీ మీరు తెలుగులో అయినా సరే ఈ అప్రోచ్ కావాలి మీకు. ఎందుకంటే మన తెలుగులో మన స్టేట్ యొక్క సర్వే బడ్జెట్ అనేది దాదాపుగా 800 పేజీలు ఉంది. దాన్ని కరెక్ట్గా ఎగ్జామ్ కోణంలో మీ ఫండమెంటల్స్తో లింక్ చేస్తూ వచ్చిన పుస్తకం అని నేను దీన్ని రిఫరెన్స్ ఇస్తున్నాను. తెలుగు మీడియం వాళ్ళకి కూడా టిఎస్ ఎకానమీ, కరెంట్ ఎకానమీకి విద్వాన్ పబ్లికేషన్ బుక్, అలాగే ఓవరాల్ నాలెడ్జ్కి తెలుగు అకాడమీ బుక్ తీసుకుని ఈ రెండింటిని మిక్స్ చేసి కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే చాలా తేలిగ్గా మీకు అర్థమవుతాయి. ఇక ఆ తర్వాత Indian polity, as usual Laxmikanth book. అయితే నేనంటాను, ఆ లక్ష్మీకాంత్ పుస్తకం అన్ని పేజీలు చదివే లోపల మీరు వృద్ధాప్యంలోకి వెళ్తారా లేకపోతే మీ పరీక్ష కాలం అయిపోద్దా అనేది ఒకటి ప్రశ్నించుకోండి. ఏది చదవాలి ఏది చదవద్దు అనే యాంగిల్ని ఎతుక్కుని చదువుకోండి లక్ష్మీకాంత్లో. Okay, book is good. అలాగే అది ఎక్స్టెన్సివ్గా ఉంది, దాన్ని ప్రిసైజ్గా గ్రూప్ 2, 3 స్థాయిలోకి మీరు మార్చుకోవాలి. అయితే చాలా ఈజీగా ఉండేందుకు నేను ఒక బుక్ చెప్తాను, ఇండియన్ పాలిటీ అండ్ గవర్నెన్స్ అని చెప్పి ఎన్సిఆర్టి 6 నుంచి 12 తరగతుల మధ్య ఉన్నటువంటి సిలబస్ని చక్కగా మేళవించి దిశ పబ్లికేషన్స్ వాళ్ళు ఇంగ్లీష్లో మీడియంలో ఇచ్చారు. దీన్ని మీరు అమెజాన్లో ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు వీటిలో విద్వాన్ పబ్లికేషన్స్ కానీ ఈ దిశ పబ్లికేషన్స్ కానీ ఇవన్నీ కూడా మీకు అమెజాన్లో దొరుకుతాయి, ఒకవేళ లోకల్ బుక్ స్టాల్స్లో ఉన్నా లేకపోయినా. సో ఇది కూడా చూసుకోండి, ఇది చాలా యూస్ఫుల్, ప్రిసైజ్, నీట్గా ఎగ్జామ్. ఎన్ని పుస్తకాలు చదివినా ఇంకా ఏదో మిగిలి ఉంటుంది. అందుకే నేను ఒకటి లేదా రెండు పుస్తకాలు చదువుతూ ఒకదానితో ఒకటి జాగ్రత్తగా అనుసంధానం చేసుకుని వీలైనన్ని బిట్లు ప్రాక్టీస్ చేసినట్లయితే మీకు ఆ గ్యాప్స్, ఆ వందల పుస్తకాలు చదివే బాధ తొలుగుతుంది. ఇక ఇండియన్ పాలిటీకి సంబంధించి విద్వాన్ పబ్లికేషన్ ఇండియన్ పాలిటీ ఒకటి ఉంది తెలుగులో. అలాగే భారత రాజ్యాంగం తెలుగు అకాడమీ, చాలా యూస్ఫుల్ బుక్ ఇది కూడా, రైట్. కొంచెం భాష ఇబ్బంది కలిగించింది కానీ but content is very good Telugu academy వాళ్ళు. ఇక ఆ తర్వాత అర్థమెటిక్ అండ్ రీజనింగ్కి అందరు చెప్పే మంత్రమే ఆర్ఎస్ అగర్వాల్ బుక్. ఇక జనరల్ సైన్స్ వస్తే అది ఫిజిక్స్, బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీలకు మాత్రం నేను పాఠశాల పుస్తకాలే చదవండి అంటారు, ఏదో ఎస్సీఈఆర్టీ are NCERT. ఇక మిగతా అన్నీ మీరు వేసుకోవద్దు. ఆ పాఠశాల పుస్తకాల్లో కూడా థియరీ పార్ట్ చదవకుండా బేసిక్స్ చదువుకుని సారాంశము అంటే అది అప్లికేషన్ కోణం ఏమేమి ఉంది అనేది కూడా చూసుకుంటే ప్రతి చాప్టర్లో ఉన్నదాన్ని మీరు ఒక చోట తెచ్చుకోగలిగితే చాలా ఈజీగా ఉంటుంది జనరల్ సైన్స్. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ. సో దీనికి నేను ఇచ్చే పుస్తకం వచ్చేసి మెక్గ్రాహిల్ వాళ్ళది ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ బుక్ అని ఉంది ఇంగ్లీష్లో, అది బాగా ఉపయోగపడింది. అలాగే తెలుగు అకాడమీ వాళ్ళ స్పెషల్ కూడా ఒకటి ఉంది, ఇది కొంత అప్డేట్ కావాల్సి ఉంది, పూర్తి స్థాయిలో ఉందని నేను భావించలేను. ఇక తెలుగు మీడియం వాళ్ళకి పోటీ పరీక్షలు ప్రత్యేకం పేరుతో science and technology Telugu academy ఉంది. దాంతో పాటు దానికన్నా కానీ డిగ్రీ స్థాయిలో అంటే first year degree, second year degree, third year డిగ్రీల్లో ఈ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఉస్మానియా యూనివర్సిటీ మరియు అంబేద్కర్ విశ్వవిద్యాలయ ప్రచురణలు బాగుంటాయి. అంటే ఆ డిగ్రీ పుస్తకాల్లో మీరు చూసుకోవాలి. ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు చాలా చోట్ల దొరుకుతున్నాయి, గతంలో లాగా ఇబ్బంది ఏం లేదు, ఇప్పుడు పుష్కలంగా అన్నీ దొరుకుతున్నాయి. ఈ కరెంట్ అఫైర్స్ వస్తే ఇంకేముంది, as usual daily news paper పడుకోబోయే ముందు ఒక గంట సేపు అయినా, అంటే చదవమన్నాం కదా అని cinema paper, sports paper, Vasundhara paper ఇట్లాంటి స్పెషల్ ఫీచర్స్ చదవబాకండి, అవి చాలా చిరాకుగా ఉంటాయి. అంటే చిరాకు ఇన్ the sense మనకు ఉపయోగపడేది కాదు. సో ఇప్పుడు ఎడిటోరియల్ పేజెస్ చదవండి, దాంతోపాటు పాలిటీ రిలేటెడ్ ఏమైనా వచ్చినాయా, ఎకానమీ రిలేటెడ్ ఏమైనా వచ్చినాయా, టెక్నాలజీ రిలేటెడ్ ఏమైనా వచ్చినాయా అని ఇలా చూసుకోవాలి. అంతేగాని ఒక నలుగురు మర్డర్కి సంబంధించిందో, ఐదుగురు రేపులకు సంబంధించిందో, లేదా హీరోయిన్కి సంబంధించిన ఉంటే అటు వల్ల మన టైం డిస్టర్బ్ అయింది తప్ప పెద్ద ప్రయోజనం లేదు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా నేను ముందే చెప్పాను, నేను ఒక సిస్టమేటిక్గా ఎగ్జామ్ ఓరియంటేషన్తో ఆలోచిస్తాను. ఇందులో మీరు పాపులర్గా భావించే ప్రైవేట్ పుస్తకాలు లేవు అంటే నేను ముందే చెప్పాను, వాటికి నేను విశ్వసనీయత దృష్ట్యా, ప్రభుత్వం యొక్క ఆలోచన కోణం దృష్ట్యా అది మంచి పుస్తకాలే కావచ్చేమో కానీ నేనైతే చూడలేదు. బట్ వాటి ఉపయోగం ఎంత, లేదా వాటి కోణంలో ఒకవేళ వీటిని ఆధారం చేసుకుని వాళ్ళు రాసి ఉంటే అది కూడా ఉపయోగపడుతుంది. But these are the basic books, perfect books. Exam నిజంగా గవర్నమెంట్ కోణంలో మనం చేసేది. ఓకే ఫ్రెండ్స్, ఈ పుస్తకాలన్నీ కొనేస్తారు, అదిగో నా వెనకాల ఉన్న వాల్ పేపర్ల లాగా కట్టలు కట్టలు ఎత్తులు పెట్టుకుంటారు. ఓకే, బట్ అది కాదు ముఖ్యం. చదివింది ఒక పుస్తకమైన అర్థవంతంగా చదివి మీకుండే ఆ గ్యాప్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఫిల్ చేసేందుకు మంచి టెస్ట్ సిరీస్లు రాయండి. ఓకే, ఇప్పుడు మీకు లక్కీగా ఆన్లైన్ టెస్ట్ సిరీస్లు ఉన్నాయి.
నేను ఇంతకుముందే చెప్పాను, లక్ష్య ఆన్లో ఓన్లీ 16, 17 తారీఖుల్లో చాలా మంచి offer, just for 5,000 group 2, 3 complete course, mentorship plus test series ఇస్తున్నారు. So I think it is very useful మీకు అందరికీ. కాబట్టి వాటిని ఉపయోగించుకోండి, చక్కగా ప్రిపేర్ కండి. 5-6 నెలల్లో, 8 నెలల్లో ఎగ్జామ్ జరిగిన ఇవన్నీ చదివేదానికి మీరు సీనియర్లతో పోటీ పడేసరికి చాలా టఫ్ అనిపిస్తుంది. బట్ ఇవన్నీ కూడా మనం ఒక పద్ధతి ప్రకారం చదువుకుంటా వెళ్తే ఖచ్చితంగా మంచి విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. సో వివేకానంద గారు ఎప్పుడో చెప్పారు, కష్టపడాలి, ఆలోచన పెంచుకోవాలి, అదేవిధంగా మర్చిపోలేని విజయాన్ని సాధించినప్పుడు వచ్చే తృప్తి చాలా గొప్పగా ఉంటుంది అంటాడు. సో మీలాంటి నిరుద్యోగులందరికీ మర్చిపోలేని విజయం రావాలి అంటే సరైన బుక్స్ని ఎంపిక చేసుకోవాలి, వాటిని సరైన రీతిలో కూడా చదవాలి. నువ్వు వందల కొద్ది పుస్తకాలు కొని అది బాగుందని వాడు చెప్తాడు, ఇది బాగుందని వీడు చెప్తాడు, ఇవన్నీ చూసుకుని చివరికి ఏది కాకుండా పోని పరిస్థితి ఉండకూడదు. I think ఈ పుస్తకాలని, సమాచారాన్ని ఉపయోగించుకుని జాగ్రత్తగా ప్రిపేర్ అయితే మీకు ఉద్యోగం 2-3లో ఖచ్చితంగా సమకూరే అవకాశం ఉంది. I wish you all the best friends. So చాలా సందర్భాల్లో పుస్తకాలు పుస్తకాలు అంటున్నారని చెప్పి చాలా దాదాపు ఒక 15 రోజులు వివిధ పుస్తకాలు తెప్పించుకుని చూసి, రైట్, ఆ రచయితలు ఎవరు, ప్రచురణ సంస్థ ఎవరు అని అన్నీ పరిశీలించుకుని ఈ ముగింపు ఇస్తున్నాను. ఓకే, సో ఒక పర్టిక్యులర్ బుక్ లేదా ప్రచురణ సంస్థ కాదు, మీ భవిష్యత్తు ముఖ్యం, దానికోసం ఇవన్నీ. Right, all the best friends, thank you.